నమస్కారం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి తిథిని తిల చతుర్థి లేదా కుంద చతుర్థి అనే పేర్లతో పిలుస్తారు. దీన్నే మాఘ వినాయక చతుర్థి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ మాఘ శుక్ల చతుర్థికి చాలా ప్రాధాన్యత ఉంది. మాఘ శుక్ల చతుర్థి లేదా మాఘ శుక్ల చవితిని తిల చతుర్థి అని ఎందుకు పిలుస్తారంటే, ఈరోజు ఇచ్చేటటువంటి తిలదానం కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మాఘ శుక్ల చతుర్థి సందర్భంగా తిలదానం ఇవ్వండి. అందులోనూ శనివారం మాఘశుక్ల చతుర్థి వచ్చింది ఈరోజు. అందుకే ఖచ్చితంగా శనిహోరలో నువ్వులు దానం ఇచ్చుకోండి. ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి శనిహోరలో దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకుంటే తిల చతుర్థి సందర్భంగా ఇచ్చే ఈ దానం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సంపూర్ణంగా శనిదోష తీవ్రతను తగ్గింపజేస్తుంది. మాఘ శుక్ల చతుర్థి తిథినే కుంద చతుర్థి అనే పేరుతో పిలుస్తారని ధర్మసింధు అనే గ్రంథంలో చెప్పారు. కుంద చతుర్థి అంటే ఏంటంటే, కుంద పుష్పాలంటే మల్లెపూలు. పరమశివుణ్ణి మల్లెపూలతో పూజించే రోజు కాబట్టి దీన్ని కుంద చతుర్థి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు పరమశివుణ్ణి మల్లెపూలతో పూజించినట్లయితే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మాఘ శుక్ల చతుర్థి తిథిని మాఘ వినాయక చతుర్థి అనే పేరుతో కూడా పిలుస్తారు. సహజంగా మనమందరం భాద్రపద మాసంలో వరసిద్ధి వినాయక వ్రత కల్పాన్ని వినాయక చవితి రోజు చేసుకుంటాం. అయితే కొన్ని కల్పాల ప్రకారం, కొన్ని ప్రామాణిక గ్రంథాల ప్రకారం, కొన్ని అవతార స్వరూపాలలో గణపతి మాఘమాసం శుక్లపక్షం చతుర్థి తిథి రోజు కూడా ఆవిర్భవించాడు. అందుకే దీన్ని మాఘ వినాయక చతుర్థి అనే పేరుతో పిలుస్తారు. భాద్రపద మాసంలో వినాయక చవితి రోజు మనమందరం వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకున్నా కూడా కొన్ని కల్పాలను అనుసరించి మాఘ వినాయక చతుర్థిని కూడా ఆచరించుకోవాలి. అంటే ఈరోజు చేసే వినాయక అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మీ గృహంలో వినాయకుడి చిత్రపటం దగ్గర కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవటం, గరిక పోచలతో ఎర్రటి పుష్పాలతో గణపతిని పూజించటం, సంకటనాశక గణేశ స్తోత్రాన్ని, గణపతి షోడశనామ స్తోత్రాన్ని పఠించడం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే దేవాలయానికి వెళ్ళి రకరకాల ద్రవ్యాలతో గణపతికి అభిషేకం చేయించుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పంచామృతాలతో కానీ, గరికపోచలు కలిపిన జలాలతో కానీ గణపతికి అభిషేకం చేయించుకోవటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. గణపతి ఆలయంలో ఈరోజు చేసే ప్రదక్షిణలు విఘ్నాలన్నీ తొలగింపజేస్తాయి. అలాగే గణేష ఆలయంలో కూర్చొని గణేష పంచరత్న స్తోత్రాన్ని పఠించడం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్ళి గణపతికి అర్చనలు, అభిషేకాలు నిర్వహించుకోలేని వాళ్ళు, ప్రదక్షిణలు చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా గృహంలోనే గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించుకొని ఎరుపు రంగు పుష్పాలతో దుర్వాయుగ్మం గరికపోచల జంటతో గణపతిని పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు.
మంత్రశాస్త్రపరంగా గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంటి యజమాని మాఘ వినాయక చతుర్థి సందర్భంగా 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గం శౌర్యాయ మహాగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఇది మహాగణపతికి సంబంధించిన మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం. మాఘ వినాయక చతుర్థి సందర్భంగా ఆ ఇంటి యజమాని ఈ మంత్రాన్ని చదువుకుంటే విశేషంగా గణపతి అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి తిల చతుర్థి, కుంద చతుర్థి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. మాఘ వినాయక చతుర్థి సందర్భంగా మహాగణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని ఇంటి యజమాని పఠిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గం శౌర్యాయ మహాగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. మంత్రజపం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.